Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నగర పంచాయతీ పరిధిలో దర్శి అద్దంకి రోడ్డు సమీపమున గల ఎన్ఎస్సి కాలనీ అందలి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల యందు ఆ పాఠశాల వార్షిక సంబరాలు చూడచక్కగా నిర్వహించారు. ఈ కార్యక్రమం ఆ స్కూల్ హెడ్ మాస్టర్ చీదెళ్ల బసవయ్య ఆధ్వర్యమున రూపుదిద్దుకున్నది. విద్యార్థిని విద్యార్థులు చక్కటి ఆటపాటలతో, నృత్య ప్రదర్శనలతో వార్షిక సంబరాలలో అత్యంత ఉత్సాహం కనబరిచారు. ఈ పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులు చక్కటి క్రమశిక్షణతో ఒకరికి ఒకరు ఆరోగ్యకరమైన పోటీతత్వమును కూడా నృత్య ప్రదర్శనల ద్వారా వ్యక్తం చేసినట్లు, అందుకు ఆ పాఠశాల హెచ్ఎం మరియు టీచర్లు చూపుతున్న ఆదర్శవంతమైన విధానమేనని విద్యార్థుల తల్లిదండ్రులు వ్యక్తం చేస్తున్నారు.